స్వాగతం నేటి చిత్తూరు నగర నగరపాలక సంస్థ కార్యాలయంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ నగర మేయర్ చిత్తూరు శాసనసభ్యులు చుడా చైర్పర్సన్ రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛ నగరాలు స్వచ్ఛ గ్రామాలు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ లో భాగంగా ప్రతిష్టాత్మకంగా స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి మాసం మూడవ శనివారం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది ఈ కార్యక్రమంలో భాగంగా ఏప్రిల్ మూడవ శనివారం ఈ చెక్ అనే థీమ్తో తో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని చిత్తూరు నగరపాలక సంస్థ కార్యాలయ ఆవరణంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ నగర మేయర్ ఆమద చిత్తూరు శాసనసభలో గురిజాల జగన్మోహన్ చిరాత్ చైర్పర్సన్ కటారి హేమలత నగర మేయర్ చంద్రశేఖర్ మాజీ ఎంఎస్సీ దొరబాబు కమిషనర్ నరసింహ ప్రసాద్ ఎంహెచ్ఓ డాక్టర్ లోకేష్ సంబంధిత అధికారులు ఈ వ్యర్థాల ప్రత్యేక నిర్వహణకు సంబంధించిన ప్రథమ కర్మను జిల్లా కలెక్టర్ నగరం ఏదే చిత్తూరు శాసనసభ్యులు చూడ చైర్పర్సన్ పరిశీలించారు అనంతరం పారశుద్ధ్య కార్మికులకు ఉచితంగా సోపులు కొబ్బరి నూనె బాటిల్స్ ను అతిథుల చేతుల మీదుగా అందజేశారు هو انترالي طرفه تمام آهي جو جي ڏنسي آهي حسن بھائی ايس 20 شارو ٿو گهڻو خارجي هي колекشن جي ڪري جو ٿوڻا کي ॲڪسيڊنٽ سيڪريٽيشن Mana baik <tuk> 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 السير <applause> <وريقى تصفيق> يعني... <applause> هاه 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 berapa daripada kita cina? ya. कौन कौन के मेटल किन किन के मेटल ओके सर ओके सर మా కొంచెం వెనక రమ్మా మా మీరు మా మీరు కూడా వెనక్కి రావాలి మా కొద్దిగా మా అట్లే ఉన్నాను మీరు మా కొంచెం వెనక్కి రావాలి మీరు వెనక్కి రావాలి ఓకేనా ఓకేనా నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ను సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ ను స్వచ్ఛాంధ్ర ప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను స్వర్ణాంధ్ర అందరికీ నమస్కారం ప్రతి నెల గవర్నమెంట్ ఆదేశం వరకు అక్కడ శానిటేషన్ థీమ్ చేయడం జరుగుతుంది ఈ నెల థీమ్ ఈ వేస్ట్ మేనేజ్మెంట్ ఎలక్ట్రానిక్ ఫుడ్స్ బ్యాటరీస్ ఓల్డ్ మొబైల్ ఫోన్స్ రీసైక్లింగ్ చేస్తే ఎన్వైర్మెంట్ పొల్యూషన్ తగ్గం కేంద్ర గవర్నమెంట్ ద్వారా ఒక సో ఈ థీమ్ పరంగా ప్రతి ఎన్బిలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది ప్రతి పంచాయతీలో కూడా ఇప్పుడు ఈ నెల ఏప్రిల్ పంతొమ్మిది తర్వాత మే పంతొమ్మిది వరకు కూడా ఒక నెల ఈ కార్యక్రమం జరుగుతుంది ఈ కార్యక్రమం చూసి ఈ న్యూస్టీమియం జనరేట్ అవుతుంది ఈ వేస్ట్ నుంచి మన ఎన్వైరన్మెంట్కి ఏమైనా హాని ఉంటుంది అక్కడ సిటిజన్స్కి అవేర్నెస్ ఉండాలి పొల్యూషన్ కూడా తగ్గాలి సో ఈ సందర్భంగా ప్రతి యుఎల్డిలో ప్రతి ఒక్క సెక్రటేరియట్ బోర్డులో ఒక టీఓస్ ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది ఈ కియోస్లో ఎవరైనా వేసిటీ రావచ్చు వాళ్ళు ఈ వేస్ట్ ఈ కియోస్ జమ చేసుకోవచ్చు తర్వాత ఒక ప్రైవేట్ వెండర్ అప్రోచ్ తీసుకొని ఆ ప్రైవేట్ వెండర్కి అమ్మడం జరుగుతుంది ఒక ట్రాన్స్పోర్ట్ ప్రాసెస్ ఉంది ఈరోజు చిత్తూరు చెత్తూరు కార్పొరేషన్ వరం మీరు ఎమ్మెల్యే గారు రావడం జరిగింది చూడచ్చే మేయర్ గారు అండ్ మిగతా ప్రెజర్మేషన్ కూడా రావడం జరిగింది వాళ్ళకి నేను ధన్యవాదం తెలియజేస్తున్నా సో మన జిల్లా చూస్తే సుమారుగా ప్రతి ఒక్క సంవత్సరం చూస్తే ఐదు వేల మెట్రిక్ టన్ ఈ వేస్ట్ జనరేట్ అవుతుంది సో ఐదు వేల మెట్రిక్ టన్ ఇప్పుడు రీసైక్లింగ్ జరగట్లేదు సో ఇది డైరెక్ట్గా వేసి సోయిల్లో వెళ్తుంది వారు బంధించడం కాదు సో సల్ఫర్ అండ్ మిగతా హానికారక ఎలిమెంట్స్ ఎన్వాయిన్మెంట్ కలుగుతున్నాయి సో ఇది ఖచ్చితంగా యాభై కోట్లు తగ్గుతుంది తగ్గుతుంది నేను సిటిజన్స్కి కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు కూడా ఈ వేస్ట్ పంచాయతీకి ఓ మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేయాలి మనం రీసైకిల్ చేయాలి ఆంధ్ర స్వచ్ఛాంధ్రకి ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొన్ని మంచి నిర్ణయాలు తీసుకొని ఏదైతే ఈ వేస్టేజ్ అంటే ప్లాస్టిక్ వేస్ట్ కావచ్చు లేదా ఎలక్ట్రికల్ గూడ్స్ కావచ్చు అంటే ఈ మంత్ ఈ ఐటెంతో అన్ని సచివాలయాల్లో మేము ప్రజల దగ్గర ఉన్న వేస్టేజ్ ఏదైతే ప్లాస్టిక్ కావచ్చు లేదా వాడిన కంప్యూటర్సు వాషింగ్ మిషన్స్ టీవీసు ఎలక్ట్రికల్కి సంబంధించిన గూడ్స్ ఏవైనా వాళ్ళు వేస్టేజ్ కానీ భావించే వాటిని అక్కడున్న సెక్రటరీ సచివాలయాల్లో హ్యాండ్ చేస్తే దాన్ని మున్సిపాలిటీ కార్పొరేషన్ తీసుకొని వచ్చి అప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టు ట్రాన్స్పరెంట్గా దాన్ని యాక్షన్ వేసి వచ్చే ఆ డబ్బుల్ని కూడా ఈ కార్యక్రమాలకి వాడడానికి అనుకూలంగా ఉండే విధంగా చర్యలు చేపట్టాలని ఇప్పుడే కమిషనర్ గారికి అందరికీ మున్సిపల్ సిబ్బందికి తెలియజేయడం జరిగింది సో ఇటువంటి కార్యక్రమంలో రానున్న రోజుల్లో ప్రజలు కూడా ముందుకొచ్చి వాళ్ళున్న వాళ్ళ ఇంటి పరిశుభ పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ఏదైతే ప్రభుత్వం అధికారులు కృషి చేస్తారో చిత్తూరు నియోజకవర్గ ప్రజలు కూడా దీనిపైన దృష్టి పెట్టి మన చిత్తూరును కూడా ఎంత స్వచ్ఛగా స్వేచ్ఛగా ఉంచుకుంటామో అది మంచిది పొల్యూట్ కానీ చిత్తూరుగా ఉండాలనే భావంతో ఈ ప్లాస్టిక్ పైన అవగాహన కల్పించే ఈ కార్యక్రమానికి కలెక్టర్ గారు వారికి అలాగే మేయర్ గారికి చుడా చైర్మన్ డిప్యూటీ మేయర్ గారికి అందరూ ఇతర నాయకులు మా ఎమ్మెల్సీ గౌరబాబున్న గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం